ఆనంద బాష్పాలతో T20 ప్రపంచ కప్ పోటీ దక్షిణాఫ్రికాలోని బ్రిడ్జ్ టౌన్ బార్బడోస్ స్టేడియంలో శనివారం రోజు ఉత్కంఠభరిత వాతావరణంలో క్షణక్షణం ఉద్వేగభరితంగా ఆటగాళ్ల మీద తీవ్ర ఒత్తిడితో వీక్షకుల కేరింతల మధ్య ఆట సాగింది. ఎన్నో రకాలుగా ఆట మలుపులు తిరుగుతూ చివరి 24 బాల్స్లో 26 పరుగులు చేయాల్సిన లక్ష్యానికి చేరువగా సౌత్ ఆఫ్రికా క్రికెట్ టీంపై ఒత్తిడి పెరిగింది. భారత్ చేసిన 176 పరుగులను 7 వికెట్లు కోల్పోయింది. స్కోరు చేసిన భారత్ మీద భారత్ చేసిన స్కోర్ లక్ష్యాన్ని చేరడానికి సౌత్ ఆఫ్రికా జట్టు 169 పరుగులు చేసి 8 వికెట్ల నష్టానికి తిరిగింది. T20 ప్రపంచ కప్ క్రికెట్ కప్ చేజార్చుకున్న సౌత్ ఆఫ్రికా జట్టు. భారత్ క్రికెట్ జట్టు తీవ్ర నిరాశ నిస్పృహలతో ఒత్తిడితో కూడిన సమయాన్ని అధిగమించి చివరి ఓవర్ హార్దిక్ వేసిన తొలి బాల్ను మిల్లర్ కొట్టిన బాల్ను 6 రన్స్గా వెళ్లాల్సిన బాల్ను బౌండరీలో రన్స్ను కట్టడి చేయుటకు బౌండరీలో ఫీల్డింగ్పై పనిచేస్తున్న సూర్య గాల్లోకి ఎగిరి క్యాచ్ పట్టుకోవడంతో భారత్ T20 క్రికెట్ కప్ చేజిక్కించుకుని ప్రపంచ విజేతగా నిలిచింది. చరిత్ర సృష్టించింది. భారత్ పేరును ప్రపంచంలో చాటి చెప్పింది. భారత ప్రధాని భారత క్రికెట్ జట్టుకు క్రికెట్లో సాధించినటువంటి కప్కు శుభాకాంక్షలు తెలిపిన విషయం ఇప్పుడు నిలిచింది.
और आपने शानदार विजय प्राप्त करते रहे। एक के बाद एक विजय की इस परंपरा ने आपके हौसले को तो बुलंद कर दिया, लेकिन इस पूरी टूर्नामेंट को भी रसप्रद बना दिया, रोचक बना दिया। आपने शानदार विजय प्राप्त की है। मेरी तरफ से मैं आपको बहुत बहुत बधाई देता हूं, बहुत बहुत शुभकामनाएं देता हूं।